ఐదేళ్ల వైసీపీ పాలనలో ప్రజలను ఇబ్బందులకు గురిచేసిన పలు విధానాలను సంస్కరించేందుకు కూటమి ప్రభుత్వం నడుం బిగించింది. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడిన మద్యం విధానానికి చెక్ పెడుతూ నూతన మద్యం పాలసీ తీసుకొచ్చేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. స్థానిక సంస్థల్లో పోటీకి ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేసేలా చట్ట సవరణకు ఆమోదం తెలిపింది. సర్వేరాళ్లపై జగన్ బొమ్మ తొలగింపు, క్యూఆర్ కోడ్తో కొత్త పాస్ పుస్తకాల పంపిణీకి నిర్ణయించింది.
స్థానిక సంస్థల్లో పోటీకి ఇద్దరు కంటే ఎక్కువ పిల్లలు ఉంటే అనర్హత వేటు నిబంధన ఎత్తివేయాలని మంత్రివర్గం నిర్ణయించింది. ఈ మేరకు చట్ట సవరణ బిల్లుకు ఆమోదం తెలిపింది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన నిర్వహించిన కేబినెట్ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించారు. మావోయిస్టు పార్టీపై నిషేధాన్ని మరో ఏడాది పాటు పొడిగిస్తూ చేసిన ప్రతిపాదనకు కేబినెట్ ఆమోదం తెలిపింది. మత్స్యకారుల ప్రయోజనాలకు విఘాతం కలిగించేలా ఉన్న 217 జీవోను రద్దు చేస్తూ కేబినెట్ తీర్మానించింది. గ్రామాల్లోని చెరువులను, నీటి వనరులను వేలం వేసేలా వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన 217, 144 జీవోలను రద్దు చేసింది. మత్స్యకారుల అభ్యున్నతి కోసం నివేదిక ఇవ్వాలని సంబంధిత శాఖను ఆదేశించినట్లు మంత్రి కొలుసు పార్థసారథి చెప్పారు. దేశంలో, రాష్ట్రంలో సంతానోత్పత్తి రేటు తగ్గుదల ఉందని దీనిపై కేబినెట్లో చర్చ జరిగిందన్నారు.
ఇంతకుముందు మున్సిపల్ పురపాలక పరిపాలన మరియు పట్టణాభివృద్ధి శాఖలో ఉన్న ఇద్దరు పిల్లలకి మించి ఉన్నవారు మున్సిపల్ కార్పొరేషన్ మరియు మున్సిపాలిటీ ఎన్నికల్లో పోటీ చేయటం మరియు సభ్యులుగా కొనసాగడాన్ని నిషేధిస్తూ ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ కార్పొరేషన్ చట్టం 1955 మరియు ఆంధ్రప్రదేశ్ మున్సిపాలిటీ చట్టం 1965లో చేసిన చట్ట సవరణ రద్దు కోసం ఏదైతే ప్రతిపాదన చేశారో దాన్ని రాష్ట్ర మంత్రిమండలి ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖలో కూడా ఇటువంటి చట్టమే ఉంది. ఇద్దరు పిల్లలకు మించి ఉన్నవారు పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయటం మరియు సభ్యులను అనర్హులుగా ప్రకటిస్తూ ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం 1994లోని సెక్షన్ 19కు చేసిన సవరణను రద్దు చేసేందుకు చేసిన ప్రతిపాదనల్ని మంత్రిమండలి ఆమోదించడం జరిగింది. 30 ఏళ్ల పాటు అమలుపరిచిన ప్రభుత్వం సంతానోత్పత్తి రేటు, పనిచేయగల సామర్థ్యం ఉన్న జనాభా గణనీయంగా తగ్గుతున్న నేపథ్యంలో పిల్లల సంఖ్యపై నిషేధం అనవసరమని భావిస్తూ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ప్రతిపాదన చేసిన ఈ సవరణకు మంత్రిమండలి ఆమోదం తెలియజేసింది.
రాష్ట్రంలో నూతనంగా ఏర్పాటైన వైద్య కళాశాలలో కొత్తగా 380 పోస్టుల భర్తీకి కేబినెట్ ఆమోదం తెలిపింది. 2014 నుంచి 19, 2019 నుంచి 24 మద్యం విధానాలపై ఎక్సైజ్ శాఖ పునరేకీకరణపైన కేబినెట్లో చర్చ జరిగింది. మెరుగైన విధానం అవలంబించేలా త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని మంత్రి తెలిపారు. మద్యం నాణ్యతపై ప్రధానంగా దృష్టి పెట్టి మెరుగైన బ్రాండ్లు అందుబాటులోకి తెచ్చేలా చర్యలు చేపడతామన్నారు. గంజాయి, డ్రగ్స్, అక్రమ మద్యం లాంటివి లేకుండా నూతన విధానం అమలు చేయాలని నిర్ణయించామన్నారు. అక్టోబర్ 1 నుంచి రాష్ట్రంలో నూతన మద్యం విధానం అమలవుతుందని తెలిపారు.
రానున్న నెల రోజుల్లో ఎక్సైజ్ శాఖను మెరుగైన పర్యవేక్షణ మరియు నియంత్రణకై ఏకీకృత పరిపాలన విధానం కిందకు తెచ్చేందుకు ఎక్సైజ్ శాఖను పునర్నిర్మించేందుకు ప్రతిపాదించడం జరిగింది. మద్యం రిటైల్ అమ్మకాలు, ప్రొక్యూర్మెంట్, క్వాలిటీ కంట్రోల్, ధరల నిర్ధారణకు విధానాలకు సంబంధించి ఇతర రాష్ట్రాలు, ముఖ్యంగా వేరే రాష్ట్రాల్లో ఎక్కడైతే మెరుగైన పాలసీలు ఉన్నాయో వాటి మీద స్టడీ చేయమని చెప్పేసి కూడా మరి మన ఆదేశించడం జరిగింది. క్వాలిటీ మీద ప్రత్యేక పర్యవేక్షణ ఉండే విధంగా దేశంలో ఉన్న మెరుగైన బ్రాండ్స్ అన్నీ కూడా, ఎందుకంటే ఆరోగ్యానికి అత్యంత ప్రాధాన్యతనిచ్చి అన్ని టెస్టులు కూడా కండక్ట్ చేసి మెరుగైన బ్రాండ్స్ని తీసుకురావాలని చెప్పేసి సూచించడం జరిగింది. మరి సెప్టెంబర్ 5, 24 నాటికి ఆమోదం ప్రక్రియను పూర్తి చేసి 1 అక్టోబర్ 2024 నుండి కొత్త మద్యం విధానం అమల్లోకి వస్తుందని చెప్పేసి మనం చేస్తాము. కొత్తగా అమల్లోకి రానున్న నూతన మద్యం విధానంలో అల్పాదాయ వర్గాల వారికి అందుబాటు ధరలకు నాణ్యమైన మద్యాన్ని అందుబాటులో ఉండేందుకు అవకాశం కలిగించే విధంగా పాలసీ ఉండబోతుందని చెప్పేసి కూడా మనం చేస్తాను.
క్యూఆర్ కోడ్తో కూడిన ప్రభుత్వ అధికారిక రాజముద్రతో కొత్త పట్టాదారు పాసు పుస్తకాలు జారీ చేయాలని కేబినెట్ తీర్మానించింది. 77 లక్షల సర్వే రాళ్లపై బొమ్మలు చెరిపేందుకు కేబినెట్ నిర్ణయం తీసుకుంది. 22A నిషేధిత భూముల రిజిస్ట్రేషన్లను 3 నెలల పాటు నిలిపివేయాలని తీర్మానం చేసింది. దీనిపై రాష్ట్ర ప్రభుత్వానికి పెద్ద ఎత్తున ఫిర్యాదులు వస్తున్నాయని, ఇప్పటికే రిజిస్ట్రేషన్ పూర్తయిన 25,000 ఎకరాలపై కూడా విచారణ చేస్తామని మంత్రి తెలిపారు. నంద్యాల జిల్లా సున్నిపెంట గ్రామ పంచాయతీకి కేటాయించిన 280.74 ఎకరాల భూమిని రద్దు చేస్తూ దాన్ని తిరిగి నీటిపారుదల శాఖకు బదలాయించే ప్రతిపాదనకు కేబినెట్ ఆమోదించింది.
ల్యాండ్స్కి సంబంధించి మీ అందరు చూస్తూనే ఉన్నారు. 22Aని ఫ్రీ ల్యాండ్స్ చేసేసి ఏ విధంగా గత ప్రభుత్వం కానీ, ప్రభుత్వంలో పెద్దలు కానివ్వండి, లేకపోతే చాలామంది దళారులు కానివ్వండి, ఏ విధంగా ఈ భూముల్ని దోచేయటానికి ప్రయత్నం చేశారో మనం కూడా చూసి ఉన్నాం. ఇప్పటికే 22.95 కోట్ల రూపాయల ఖర్చుతో 21.86 లక్షల భూ హక్కు సర్వే పత్రాల స్థానంలో ప్రభుత్వ ముద్ర, అంటే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పిచ్చితో కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఆయన ఆస్తి అన్నట్లు ఆయన ఫోటో వేసి ఏదైతే ఇచ్చారో వాటిని రీప్లేస్ చేస్తూ ప్రభుత్వ ముద్ర, అదేవిధంగా QR కోడ్తో కూడిన కొత్త కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు అందజేయాలని చెప్పేసి కేబినెట్ నిర్ణయం తీసుకుంది. రాళ్ళు కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రభుత్వ సొమ్ముని దుర్వినియోగం చేసి దాని మీద కూడా ఆయన ఫోటోలు వేసుకునే విధంగా ఏదైతే చేశారో దాన్ని పూర్తిగా ఆపాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పేసి కూడా మనం చేస్తామని.